Once again. So wish you very happy Varalakshmi today. Like guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే Tally Prime with G S T online new batch four point one latest version August ట్వంటీన్త్న new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ కోర్స్ డీటెయిల్స్కి వచ్చినట్లయితే మనకి టోటల్గా కోర్స్ డీటెయిల్స్, కోర్స్ ఫీజ్ అనేది జీరో ఉంటుందండి. Only material cost and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం ఛార్జ్ చేస్తున్నాము. రిమైనింగ్ కోర్స్ ఫీజ్ అంతా కూడా జీరో ఉంటుంది. సో లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటారో రెగ్యులర్గా మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో స్టిల్ అడ్మిషన్స్ అనేది ఇంకా ఆన్గోయింగ్లో ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేసి, లేదంటే వాట్సాప్ నెంబర్ వాట్సాప్లో కూడా హాయ్ పెట్టినట్లయితే క్లియర్గా నేను కోర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ కోర్స్ డీటెయిల్స్ విన్న తర్వాత, చూసిన తర్వాత మీకు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. ముందుగానే నేను ఇన్ఫార్మ్ చేస్తున్నాను లాస్ట్ వన్ వీక్ నుంచి. ఓకే సార్, ఈ కోర్స్ డీటెయిల్స్లో మీరు స్టూడెంట్స్కి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. So like Tally I S O certification provide చేస్తాను, soft copy materials to mail access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్, ఈరోజు జరిగిన క్లాసెస్ ఆ రోజు మీరు క్లాస్ మిస్ అయినా కూడా గ్రూప్లో మళ్ళీ వినొచ్చు, ఆ వీడియోస్ని డౌన్లోడ్ చేసుకుని లైఫ్ టైం వాచ్ చేయొచ్చు. సో మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. అదేవిధంగా like fresher resume, experience resume ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, తర్వాత జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. స్టిల్ now house wives అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ఓకే ట్రైనర్స్ అయినా, ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, సో కంటెంట్స్ అండ్ మన సిలబస్కి వచ్చినట్లయితే యాజ్ పర్ మాన్యువల్ అకౌంట్స్ ఎవరైతే మెయింటైన్ చేస్తూ ఉంటారో ఆ మాన్యువల్ అకౌంట్స్ కాకుండా ఆ మాన్యువల్ అకౌంట్స్ని కంప్యూటరైజేషన్ ఎలా చేయాలి, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఈవెన్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, ఈవెన్ మీకు అకౌంట్స్ గురించి వన్ పాయింట్ కూడా తెలియకపోయినా పర్వాలేదు, మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో మనకి డెబిట్ అంటే ఏంటి, క్రెడిట్ అంటే ఏంటి, సో తర్వాత గ్రూప్స్ అండ్ లెడ్జెస్ ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఓచ్ టైప్ కీస్ ఏ విధంగా మెన్షన్ చేయాలి. ఓకే, సో తర్వాత మనం చూసుకున్నట్లయితే లైక్ కంపెనీ పోస్టింగ్స్ ఎలా చేయాలి, okay profit and loss, balance sheet, trial balance, stock summary, trading account, వీటన్నిటిని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఓకే వాటి యొక్క డిఫరెన్సెస్ ఏంటి అనేది కూడా క్లియర్గా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా మనకి హాస్పిటల్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, కాలేజ్ స్కూల్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, బిల్ వైజ్ మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తాం, పెండింగ్ బ్యాలెన్సెస్ ఏ విధంగా చెక్ చేస్తాము. ఓకే, ఒకవేళ మనం ఎవరికైనా వడ్డీకి డబ్బులు ఇచ్చినట్లయితే వాటిని ఏ విధంగా మనం క్యాల్కులేషన్ చేస్తాం, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కా, క్యాలెండర్ ఇయర్కా, క్యాలెండర్ మంత్కా, ఓకే, ఈచ్ ఎవ్రీ మంత్గా ఎలా క్యాల్కులేషన్ చేయాలి, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ ఎలా మెయింటైన్ చేయాలి, N number of type of business మన దగ్గర ఉన్నప్పుడు వాటిని ఏ విధంగా మనం ఇన్వెంటరీ మెయింటైన్ చేస్తాం, ఎలా పర్చేజ్ చేస్తాం, ఎలా సేల్ చేస్తాం, ఎలా క్లోజింగ్ బ్యాలెన్స్ని చెక్ చేస్తాం, అవి పర్సంటేజ్లో కానీ వాల్యూస్లలో కానీ. సో తర్వాత మనకి ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేసుకోవాలి, కంపెనీ ఎందుకు స్ప్లిట్టింగ్ చేసుకోవాలి, ఒక రా మెటీరియల్ని పర్చేజ్ చేసి ఫినిష్డ్ గుడ్స్గా మార్చి మార్కెట్లో ఏ విధంగా సేల్స్ చేయాలి, తర్వాత ఫారిన్ కంట్రీస్తో మన బిజినెస్ పర్చేజ్ చేసినా సేల్ చేసినా మన rate of exchange, currency symbols వీటన్నిటిని మనం ఏ విధంగా క్రియేషన్ చేసుకోవాలి. తర్వాత ప్రీవియస్ మనకి జిఎస్టీ రాకముందు వ్యాట్లో ఉన్నప్పుడు మనం వ్యాట్ ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ మనం పోస్ట్ చేసేవాళ్ళము. తర్వాత జిఎస్టీకి వస్తే మార్కెట్లో టైప్ ఆఫ్ డీలర్స్ ఎవరున్నారు, బెనిఫిట్స్ ఏమున్నాయి, జిఎస్టీ రేట్స్ స్లాబ్స్ ఏమున్నాయి. ఓకే, సో అదేవిధంగా మనకి విత్ ఇన్ the స్టేట్లో పర్చేజ్ చేసిన, అదర్ స్టేట్లో పర్చేజ్ చేసిన క్యాష్ డిస్కౌంట్ ఎలా ఇస్తాం, ట్రేడ్ డిస్కౌంట్ ఎలా ఇస్తాం, డెబిట్ నోట్ అంటే ఏంటి, క్రెడిట్ నోట్ అంటే ఏంటి. ఓకే, అదేవిధంగా సెస్, అడిషనల్ సెస్, ఓకే, వీటిని ఎలా మెయింటైన్ చేయాలి, అడ్వాన్స్ అమౌంట్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ కూడా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఓన్లీ థర్టీ డేస్ లోపలమే within basic to advance level వరకు ట్రైనింగ్ ఏ విధంగా మనం లైవ్ క్లాసెస్లో వినాలి అనేది ఇక్కడ పాయింట్ అనమాట. సో స్టిల్ now admissions తీసుకుంటున్నాను. ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో లెస్ చార్జెస్ లెస్ చార్జెస్ యాక్చువల్గా మన కోర్స్ ఫీజ్ సిక్స్ థౌజండ్ తీసుకుంటాం. అలాంటిది ఓన్లీ మెటీరియల్ సర్టిఫికేషన్ కాస్ట్ మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో మనం ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటో వినొచ్చు. వీటితో పాటు ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఎలా ప్రొవైడ్ చేస్తాం, సర్వీస్ కానీ, ట్రేడింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, పార్ట్నర్షిప్ కానీ, purchase order, sales order, batch wise inventories, bill wise like price list, T D S, T C S, V R S, bank like alternative units, cost centers, cost categories, okay, petrol pump accounting, purchase quotation, sales quotation, okay, medicine medicine medical accounts, ఇవన్నీ కూడా టాలీలో విత్ ఇన్ థర్టీ డేస్ లోపల మనం ఎలా కోర్స్ని కవర్ చేయాలి.
తర్వాత మనకి డైలీ వన్ అవర్ ఉంటుంది. Evening eight P M to nine P M ఉంటుంది. థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. వీటిలో మీకు I S O certification, two materials, soft copy materials as usual, తర్వాత live recording videos, mock interviews, fresher resume, experience resume ఎలా క్రియేషన్ చేసుకోవాలి. ఓకే, వీటన్నిటిని కూడా విత్ ఇన్ షార్ట్ టర్మ్ లోపల మీకు ఏ విధంగా మనం మెయింటెనెన్స్ చేయాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. స్టిల్ now admissions తీసుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. నేను డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే నాకు సో ఆ amount two thousand five hundred send చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను క్లాస్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో అది లైక్ అదేవిధంగా August ఇరవై ఐదో తారీఖున S A P F I C O S four HANA changes online new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఎవరైతే టాలీ ప్రైమ్ మీద వర్క్ చేస్తున్నారో, ఎవరైతే టాలీ నేర్చుకున్నారో, తర్వాత ఎస్ఏపి కూడా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎస్ఏపి సాఫ్ట్వేర్ నేను టచ్ చేయాలి, ఎస్ఏపి సాఫ్ట్వేర్ మీద నేను వర్క్ చేయాలి, ఎస్ఏపి మా లైక్ ఎంఎన్సీ కంపెనీస్లో నేను జాబ్ చేయాలి అని ఎవరైతే అనుకుంటారో ఎస్ఏపి కోర్సు కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇక్కడ మనకి కోర్స్ ఫీజు మార్కెట్ ప్రకారంగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు ఛార్జ్ చేస్తారు. అలాంటిది మనం జస్ట్ టెన్ థౌజండ్కే ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాం, మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా interview questions and answers, real time scenarios, material అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే టాలీ మీద జాబ్ చేస్తున్నారో, అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నారో, ఇంకో టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ నేను నేర్చుకోవాలి అనుకుంటే ఎస్ఏపి కోర్సులో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. Forty five days course duration ఉంటుంది. ఇంటర్వ్యూ ట్రాకింగ్, ఇంటర్వ్యూలో అవసరమయ్యే టాపిక్స్ అన్నీ కూడా మనం డిస్కషన్ చేస్తాం. రిమైనింగ్ చిన్న చిన్న వీడియోస్, చిన్న చిన్న టాపిక్స్ వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తాం. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు S A P F I C O S four HANA changes కూడా మీరు క్లాస్ కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా మొబైల్ కాల్ బ్యాక్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. ఇంకా త్రీ డేసే టైం ఉంది, ఇంకా త్రీ డేస్ ఉంది లేదా ఫోర్ డేస్లో ఉంటే దాన్ని నేను ఏమి చేయలేనండి. ముందుగానే వన్ వీక్ ముందుగా నుంచి నేను లైవ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. టాలీ ప్రైమ్ నేర్చుకోవాలనుకున్నా, ఎస్ఏపి నేర్చుకోవాలనుకున్నా నా వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్సు డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చినట్లయితే నా వే ఆఫ్ టీచింగ్ కానీ, మా నా వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, సో అదేవిధంగా నా యూట్యూబ్లో నా ఛానల్ ద్వారా సక్సెస్ అయిన స్టూడెంట్స్ స్టోరీస్ కానీ విన్నట్లయితే మన ఛానల్ యొక్క క్లియర్ కట్ ఒక మీకు క్లారిటీ అనేది వస్తుంది. స్టిల్ now A P తెలంగాణలో టాలీకి టాలీ పరంగా నెంబర్ వన్గా మన ఛానల్ అనేది మార్కెట్లో సక్సెస్ఫుల్గా రీచ్ అవుతుంది.
Okay, Tally Prime live classes వినాలన్నా, ఎస్ఏపి లైవ్ క్లాసెస్ వినాలన్నా మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే నేను కోర్స్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. నా mobile number six three zero two five one four double eight seven. నా ఛానల్ తమ్నైల్స్లలో ఉంటుంది, షార్ట్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ ఆ నెంబర్ తీసుకొని మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వచ్చండి, లేదు అంటే మీ ఇష్టం. అదేవిధంగా Tally Lokesh advanced Tally materials మీకు అమెజాన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు అమెజాన్లో మెటీరియల్స్ పర్చేజ్ చేసుకొని మీకు టైం ఉన్నా లేకపోయినా ఒకవేళ నేర్చుకోవాలనుకుంటే, హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలనుకుంటే interview questions and answers material ఉంటుంది. అదేవిధంగా టాలీ ప్రైమ్ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ మెటీరియల్స్ హార్డ్ కాపీ మీకు రీచ్ అయిన తర్వాత రియల్ టైంలో ఇంటర్వ్యూస్కి చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. ప్రాక్టికల్గా మీరు ప్రాక్టీస్ చేయడానికి రకరకాల ఆల్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఆ మెటీరియల్స్లో మీకు ఉంటాయి. ఆ మెటీరియల్స్లో అవి చూసుకొని మీరు చాలా అంటే చాలా వరకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ఫుల్గా విత్ ఇన్ థర్టీ డేస్ లోపల మీరు అకౌంటెంట్ జాబ్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీ చేతిలో ఉంటుంది. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. టాలీ ప్రైమ్ విత్ జిఎస్టీ నా ఫోటో ఉంటుంది మెటీరియల్స్ మీద. టాలీ లొకేషన్ టైప్ చేయండి, Tally Prime with G S T advanced material Tally location అని టైప్ చేయండి. అమెజాన్లో మనకి మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఆ హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు రీచ్ అయిన తర్వాత ఆ మెటీరియల్స్ ద్వారా మీరు ఛానల్ మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసుకొని ఫిఫ్టీ పర్సెంట్ కంటెంట్ మీరు క్లియర్ చేసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. Tally Prime online new batch four point one latest version August ఇరవయో తారీఖున eight P M to nine P M start అవుతుంది. లైవ్ క్లాసెస్ వినాలనుకుంటే ఇమీడియట్గా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Only material and certification cost two thousand five hundred మాత్రమే. ఎస్ఏపీకి అయితే కనుక టెన్ థౌసండ్ ఉంటుంది, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ఇస్తాను. ఓకేనా? So thank you, thank you very much. మీకు ఏమైనా డీటెయిల్స్ ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, నేను క్లియర్గా మీతో డిస్కస్ చేస్తాను. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.